సీక్రెట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది ఉంది, ఇది ఈ పేజ్, ఈ పేజ్ నేను రాసుకున్నాను కాబట్టి నా చేత్తో చూడకుండా నేను చెప్పేయగలను మీకు. ఈ పేజ్ నా చేత్తో నేను రాసుకున్నాను కాబట్టి. ఎవరో రాసిన మెటీరియల్ మీరు చదివారనుకోండి, మీకు ఎన్నిసార్లు చదివినా మీకు ఆ బ్రెయిన్లో ఉండదు, మీరు టకటక చెప్పేయలేరు. అదే మీ చేత్తో మీరు రాసుకున్నారనుకోండి, మీకు చూడకుండా చెప్పేసేయగలరు. ఎక్కడున్నా ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత కూడా ఏం కంటెంట్ రాశారనేది సగం అన్నా గుర్తొస్తుంది. సో మీరు రాసిన కంటెంట్ మీ బ్రెయిన్లోకి బాగా వెళ్తుంది. కాబట్టి ఎప్పుడు చదివేటప్పుడు పెన్ను పేపర్ పక్కన పెట్టుకుని రాసుకుంటూ చదవండి. రాసుకుంటూ చదవ ఈ రోజు కూడా నేను ప్రతిదీ రాస్తూనే చదువుతాను. ఎప్పుడు నా ఒళ్ళో ఒక ప్యాడ్ పేపర్స్ ఉంటాయి, చదివేటప్పుడు అంతా రాస్తూనే చదువుతాను. దానివల్ల ఏమవుతుందంటే మనం చదివేది ప్రతిదీ మన బ్రెయిన్లో ఉంటుంది. ఇది ఒకటి. అండ్ చదివేదానికి క్లారిటీ వస్తుంది అనమాట. ఇది ఒక టెక్నిక్, ఫస్ట్ థింగ్. రెండోది, మీరు చదివిన తర్వాత, మీరు ఏదైతే చదువుతారో చదివిన తర్వాత ఖచ్చితంగా మీకు ఫ్రెండ్స్ ఉంటారు కదా ఈ ఫీల్డ్లో, వాళ్ళకు ఒక టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు ఒక గ్రూప్గా రోజు కొంతసేపు మీరు చదివింది ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేస్తే క్లారిటీ వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే మనం చదివింది పక్క వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా క్లారిటీ వస్తుంది. ఒకవేళ మీరు ఎలా చెప్తున్నారు సేమ్ అది ఇంటర్వ్యూకి కూడా పనికొస్తుంది అనమాట. మీరు ఎలా చెప్తున్నారో డౌట్ వచ్చింది అనుకోండి, మీ సెల్లో ప్రతి ఒక్కరికి ఈ మధ్య స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి కదా, కెమెరా ఉంటుంది కదా, మీ ఇంట్లో మీ వాళ్ళకి ఎవరికైనా ఫోన్ ఇచ్చి ఒక వీడియో తీయమనండి, మీరు ఎలా చెప్తున్నారు అనేది మీకు ఎక్స్ప్రెషన్ అలవాటు అయిపోతుంది. సో ఒకటి, చదివేది రాసుకుంటూ చదవండి. రెండోది, చదివిన వెంటనే చెప్పండి, చదివిన వెంటనే టాపిక్ చెప్పండి, చెప్తే చాలా క్లారిటీ వస్తుంది. మూడోది, చదివిన తర్వాత ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేయటం అంటే ఏంటంటే, చాలామంది నా దగ్గరకు వచ్చిన డౌట్, మేము ఎలా రాయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, ఇది డౌట్ అనమాట. దీనికి ఒకటే, ఫస్ట్ స్పీడ్ రైటింగ్. స్పీడ్గా రాయలేకపోతున్నాం అంటారు. నాకు స్పీడ్ రైటింగ్ ఎలా అలవాటు అయిందంటే, నేను స్టూడెంట్గా చదువుతున్నప్పుడు రేడియో ఆన్ చేసుకునేదాన్ని, న్యూస్ స్పాట్లైట్ కానీ న్యూస్ కానీ ఇలా న్యూస్ వినేదాన్ని. ఆ రేడియో న్యూస్ ఆన్ చేసేసి రేడియోతో పాటు దానిలో సినాప్సిస్ రాసేదాన్ని, ఆ న్యూస్తో పాటు దానిలో జిస్ట్ రాసేదాన్ని అనమాట. ఒక కరెంట్ అఫైర్స్ అనాలిసిస్. మీరు కూడా ఇప్పుడు ఆర్ఎస్టీవీ ఇలాంటివి ఆన్ చేయండి, ఆర్ఎస్టీవీ డిబేట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఆన్ చేసి బిగ్ డిబేట్ ఏదో ఒకటి ఆన్ చేసి ఆ డిబేట్లో ఉన్న కంటెంట్ వాళ్ళు చెప్పేటప్పుడు టక్క టక్క రాసుకోండి. సో ఆటోమేటిక్గా మీకు సినాప్సిస్ ఎలా రాయాలో అలవాటు అయిపోతుంది. అట్లా ఒక రెండు మూడు నెలలు రెండు మూడు నెలలు చేస్తే ఒక సినాప్సిస్ ఎలా రాయాలో అలవాటు అయిపోతుంది. స్పీడ్ రైటింగ్, స్పీడ్ రైటింగ్కి ఇది నేను ఫాలో అయిన టెక్నిక్, ఇది నేను ఫాలో అయిన బెస్ట్ టెక్నిక్ అనమాట. ఒక రేడియోనో టీవీ ఛానలో మీరు ఆన్ చేసి కరెంట్ అఫైర్స్ని టకటక రాసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా స్పీడ్గా రాయటం అలవాటు అయిపోతుంది. ఇది ఒకటి. రెండో అంశం ఏంటంటే, ఎలా రాయాలి, ఎంతవరకు రాయాలి, రాసింది ఎలా రాయాలి, దీనికి బెస్ట్ థింగ్ ఒకటే. ఈ రోజున పొద్దున్నే న్యూస్ పేపర్ తీశారు, ఉదాహరణకి హిందూ పేపర్ తీశారు. హిందూ పేపర్లో ఒక రెండు మూడు మంచి అంశాలు వచ్చాయి, అది చదవండి, చూడకుండా రాయండి. చూడకుండా రాసాక ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి అది చదవండి. మీరు ఎంత స్పష్టంగా రాసారో మీకు అర్థమైపోద్ది. మీరు ఎంత స్పష్టంగా రాసారో మీకు అర్థమైపోద్ది. చదవండి, చూడకుండా రాయండి, చూడకుండా రాసింది మళ్ళీ చదవండి. సో అప్పుడు మీరు ఎంత క్లియర్గా రాశారు, ఎంత క్లారిటీగా రాశారో అర్థమైపోతుంది. ఇది కూడా ఒక అంశం. మూడో విషయం ఏంటంటే ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్లో థర్డ్ స్టేజ్లో యూపీఎస్సి రాసేవాళ్ళు లేదా ఏ ఏ ఎగ్జామ్ రాసేవాళ్ళు అయినా సరే ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ మొత్తం తీసుకోండి. క్వశ్చన్ పేపర్ పుస్తకం చూడగానే ఫుల్ భయం వేస్తుంది, పేపర్ చూడగానే వణుకొచ్చింది కదా, అది ఎవరికైనా వచ్చింది, మీకే కాదు. ఈవెన్ ఫస్ట్ ర్యాంకర్ కూడా క్వశ్చన్ పేపర్ చూస్తే వణుకే రావాలి, వణుకు రాకపోతే అది క్వశ్చన్ పేపర్ అవ్వదు. కాబట్టి దాని గురించి భయపడద్దు. ఆ క్వశ్చన్ పేపర్ తీసుకుని హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, ఒక్కొక్క క్వశ్చన్ టాపిక్ వెరిఫై చేయండి. సో ఏ ఏ టాపిక్స్లో క్వశ్చన్స్ వచ్చాయి, ఏ టాపిక్స్లో ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి, దాన్ని కొంచెం కనిపెట్టడానికి ట్రై చేయండి. ఆ టాపిక్ మీద రీసెర్చ్ చేయండి. రోజుకి మీరు అలా ఫిఫ్టీ టాపిక్స్ చదివారనుకోండి, చిన్న చిన్న topics, last ten fifteen years నుంచి వచ్చిన క్వశ్చన్ పేపర్ టాపిక్స్ చదివారు. మీరేం క్వశ్చన్ పేపర్ ట్రై చేయొద్దు, ఆ టాపిక్ తీసి ఆ టాపిక్ చదవండి. చదివితే ఖచ్చితంగా సూపర్గా సక్సెస్ వచ్చింది. చాలామంది అసలు క్వశ్చన్ పేపర్ సిలబస్ పూర్తిగా చూడకుండా ఎగ్జామ్కి వెళ్ళిపోతారు. అట్లా చేయొద్దు. మీరు క్వశ్చన్ పేపర్ సిలబస్ పక్కన పెట్టుకోండి. మీకు ఇప్పుడు అందరి దగ్గర సిలబస్ బుక్ ఉంది, ఆ సిలబస్ పదిసార్లు చదవండి, సిలబస్ ఫస్ట్ నేర్చుకోండి, దాని తర్వాత క్వశ్చన్స్ చూడండి. ఆటోమేటిక్గా మీకు సక్సెస్ అనేది చాలా దగ్గరకు వచ్చేస్తుంది. ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఎంత ఎక్కువ చూస్తే అంత సక్సెస్ వస్తుంది. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే, మీకు అన్ని ఇన్స్టిట్యూట్స్ క్వశ్చన్ పేపర్ జిరాక్స్లు ఈ బయట దొరుకుతాయి, రోడ్డు మీద జిరాక్స్ షాపులు దొరుకుతాయి. ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు చాలా జిరాక్స్ షాపుల్లో మోడల్ క్వశ్చన్ పేపర్స్ దొరుకుతాయి. ఒక వంద వంద క్వశ్చన్ పేపర్స్ కలెక్ట్ చేసుకోండి, వంద క్వశ్చన్ పేపర్స్ కలెక్ట్ చేసుకోండి. క్వశ్చన్ పేపర్ బుక్ అని పెట్టుకుని రోజుకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ తప్పులు పోయినా పర్లా, ట్వంటీ ఫైవ్లో ఫైవే కరెక్ట్ అవ్వనివ్వండి. ట్వంటీ ఎంత ఎక్కువ తప్పులు పోతే మీకు అంత మంచిది, ఎందుకంటే దాని మీద నేర్చుకుంటారు, ఆ టాపిక్ నేర్చుకోండి. So this is a way you have to prepare. ఇది పద్ధతి ప్రిలిమ్స్కి. మెయిన్స్కి అంటారా, ఈ రోజు నుంచి ఎవ్రీడే ఎనలైజ్ చేసుకోండి, రాయండి. ఎనాలిసిస్ ఎలా చేయాలి, ఎనాలిసిస్ ఎలా చేయాలంటే సి మనం ఒక civil services aspirant, civil services aspirant అన్నప్పుడు ఫస్ట్ థింగ్ రెండు వైపులా వాదన తెలియాలి. ఉదాహరణకి మనం ఆర్టీఐ యాక్ట్లో సవరణలు అవసరమా, ఎలాంటి సవరణలు అవసరం, సో సవరణలు అవసరమా లేదా ఎలాంటి సవరణలు అవసరం, ఇది ప్రతి మనకు తెలియాలి. ఇంకొకటి సిటిజన్షిప్ అమెండ్మెంట్ మీద పెద్ద గోల అవుతుంది, దానిలో మంచి ఏంటి చెడు ఏంటి రెండు వైపులా మనకు తెలియాలి. సో సివిల్ సర్వీసెస్లో ఉండే అనాలిసిస్కి కామన్ మ్యాన్ ఉండే అనాలిసిస్కి చాలా తేడా ఉంది. కామన్ మ్యాన్కి మనసులో ఒక స్టాండ్ తీసేసుకుని అదే కరెక్ట్ అనుకుంటాడు. కానీ సివిల్ సర్వీసెస్లో అలా కాదు, మనం రెండు రకాల స్టాండ్స్ ఆలోచించాలి, కానీ ఒపీనియన్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. మన అభిప్రాయం మాత్రం చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎందుకంటే మనం సివిల్స్ ఎగ్జామ్ లాంటివి రాస్తున్నాం కాబట్టి ఎర్రాటిక్ ఒపీనియన్స్ ఉండకూడదు, సడన్గా తప్పు ఒపీనియన్స్ ఉండకూడదు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానులు పెడదాం అనుకుంటున్నారు, దానికి మీ ఒపీనియన్ అంటే అవును కరెక్టే, మాది విశాఖపట్నం, అక్కడే రాజధాని ఉండాలంటే కష్టం. సో you are expected, మీరు దానికి ఏం చేయాలంటే డీసెంట్రలైజేషన్ ఎలా ఉండాలి, అధికారాల వికేంద్రీకరణ ఎలా ఉండాలి, అసలు లెవెన్త్ షెడ్యూల్ కనుక కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే అన్ని జిల్లాలు చాలా స్ట్రాంగ్ అయిపోతాయి, దాంతోపాటు జిల్లాల ప్రజలు కూడా హ్యాపీగా ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా దగ్గరగా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టేసి నువ్వు రాజధాని విశాఖపట్నంలో పెడదామా, కర్నూలులో పెడదామా, అమరావతిలో పెడదామా, దీనికన్నా కూడా అందరికీ ఎంపవర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి శ్రీకాకుళం జిల్లా ఉంది, విజయనగరం జిల్లా ఉంది, వీళ్ళకి కూడా ఎంపవర్మెంట్ చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ ఆలోచించండి. అదేవిధంగా ఒంగోలు జిల్లా ఉంది, ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లా ఉంది, వీళ్ళందరికీ కూడా యాక్సెసిబిలిటీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఒక సివిల్ సర్వెంట్గా మీరు చాలా విస్తృతంగా ఆలోచించాలి, అంతేగాని మామూలుగా టీవీ ఛానల్లో కామన్ మ్యాన్ మాట్లాడినట్టు అవును మాకు వచ్చింది, అవును మాకు రాలేదు, ఇది కాదు. సో మన ఒపీనియన్స్ మన ఐడియాస్ చాలా డిఫరెంట్గా ఉండాలి. మీరు గమనిస్తే న్యూస్ పేపర్ ఆర్టికల్స్ మీరు చదువుతారు కదా, మామూలుగా ఒక యాక్టివిస్ట్ ఆర్టికల్ రాస్తారు, ఒక సివిల్ సర్వెంట్స్ ఆర్టికల్స్ రాస్తారు. ఒక యాక్టివిస్ట్ ఆర్టికల్ రాసినప్పుడు చాలా విమర్శతో ఒక స్టాండ్ తీసుకుని రాస్తారు. కానీ ఒక సివిల్ సర్వెంట్ ఆర్టికల్ రాసినప్పుడు పూర్తి స్థాయిలో విషయం గురించి చర్చిస్తారు. మీరు కూడా పూర్తి స్థాయిలో విషయం గురించి చర్చించాలి, అది చాలా అవసరం అన్నమాట. ఒక పూర్తి స్థాయిలో ఒక విషయం గురించి చర్చించడం చాలా అవసరం. సో ఇదంతా ఎప్పుడు మెయిన్స్కి ఇంటర్వ్యూ పనికొస్తుంది, మెయిన్స్కి ఇంటర్వ్యూకి పనికొస్తుంది. అదేవిధంగా మీరు మెయిన్స్కి వెళ్ళినప్పుడు, అసలు ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వెళ్ళినప్పుడు ఎలా, చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే డిసెంబర్లో వచ్చి మేము మెయిన్స్ పరీక్షలు రాయిద్దాం, మెయిన్స్ ప్రాక్టీస్ చేద్దాం అంటారు. నేను వాళ్ళకి చెప్తాను, ముందు నువ్వు ప్రిలిమ్స్కి చదువుకో, నా ఐదు నెలలు టైం ఉంది, ఇప్పుడు మెయిన్స్ కూర్చుంటే ఏమవుద్ది అని. అసలు ప్రిలిమ్స్ మెయిన్స్ ప్రిపరేషన్ ఎగ్జామ్కి వన్ వన్ అండ్ హాఫ్ year ముందు స్టార్ట్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారో దానికి సంవత్సరం సంవత్సరాల ముందు ఎగ్జామ్ స్టార్ట్ చేయాలి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ప్రిపరేషన్ రాసి చేస్తూ మోడల్ ఎగ్జామ్స్ రాసుకోవాలి. సో అలా కాకుండా ఐదు నెలల ముందు వచ్చి నేను ప్రిలిమ్స్ మెయిన్స్ ఇప్పుడే మొత్తం ఇది చేసేస్తానంటే కష్టం. అయితే ఈ మెయిన్స్ ఎగ్జామ్లో ఎలాంటి ట్రెండ్ కావాలి, ఐదు నెలలు సరిపోతాయి? ఉదాహరణకి కరెక్ట్గా ప్రిలిమ్స్ అయిపోయాకైతే మూడు నెలలే టైం ఉంటుంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయాక పూర్తి స్థాయిలో మెయిన్స్ ప్రిపేర్ అవ్వడానికి మూడు నెలలు టైం ఉంటుంది. తొంభై రోజుల్లో నువ్వు మెయిన్స్ మొత్తం ప్రిపేర్ అవుతావా, తొంభై రోజుల్లో మెయిన్స్ మొత్తం నువ్వు సక్సెస్ వచ్చేస్తుందా అనేది ఆలోచిస్తే కనుక తొంభై రోజులు అనేది చాలా తక్కువ టైం.
దానికి ముందే మనం పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయిపోవాలి. ఈ పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ అంటే ఏంటి? ఈ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఉన్న మెయిన్స్ క్వశ్చన్ పేపర్స్ మీరు చూస్తే, ఈ మధ్యకాలంలో వస్తున్న మెయిన్స్ క్వశ్చన్ పేపర్స్ మీరు చూస్తే మీకు చాలా తేడా కనపడుతుంది. ఎట్లా అంటే స్టాక్ క్వశ్చన్స్ తగ్గిపోయి డైనమిక్ క్వశ్చన్స్ పెరిగిపోతున్నాయి. అంటే ఏదో ముందే ఆన్సర్ బట్టి పట్టుకుని వెళ్ళి డైరెక్ట్గా మెయిన్స్ ఎగ్జామ్ కూర్చోడానికి లేదు. ఆ ఎగ్జామ్లో కూర్చుని ఆ మూడు గంటల బ్రెయిన్ ఉపయోగించాలి. అంటే ముందు నుంచి మీరు బ్రెయిన్ ఉపయోగించడం నేర్చుకుంటే, ముందు నుంచి మన ఆలోచనలకు పదును పెడితే అప్పుడు ఎగ్జామ్లో పనికొస్తుంది. అంతేగాని క్లాస్ నోట్స్లోంచి క్వశ్చన్ రావటం ఇవన్నీ జరిగితే ఐఏఎస్లు అయిపోరు, ఇవన్నీ జరిగి ఐఏఎస్లు రేపు పొద్దున అయిపోరు అనమాట. మన మన బ్రెయిన్ మనం ఉపయోగించాలి. దీనికి కావాల్సింది ఫోకస్, చాలా ఫోకస్. చదువు బ్రెయిన్ చదువు పుస్తకం ముందు పెట్టుకుని చదువుతూ ఏదో ఆలోచించామనుకోండి, దానిలో ఉన్నది మన బ్రెయిన్లోకి వెళ్ళదు సరిగ్గా, దాంతో మనం అనలైజ్ చేయలేం, ఆ ఫోకస్ పోతుంది అనమాట. ఆ ఫోకస్ పోతే ఏది సాధించలేం, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఒక్కసారి సివిల్ సర్వీసెస్ లాంటి, సివిల్సే కాదు ఏదైనా ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు మనసా వాచ కర్మణ ఆ పని మీద ఉండాలి, అదే పూర్తి స్థాయిలో ఆ పని మీద ఉండాలి. అది లేకుండా కొంచెం డైవర్ట్ అయిపోయామా మనం ఇంకా సక్సెస్ అయ్యేది చాలా కష్టం అవుతుంది. కొంచెం కూడా డైవర్ట్ అవ్వకూడదు. పూర్తి స్థాయిలో మన శరీరం, మన బ్రెయిన్, మన ఆత్మ మొత్తం ఆ కాన్సెప్ట్ మీదే ఉండాలి. కొంచెం డైవర్ట్ అవుతే కన్ఫ్యూజ్ అయిపోతాం, కొంచెం డైవర్ట్ అవుతే మనం పక్కకి వెళ్ళిపోతాం. నా లైఫ్లో ఇప్పుడు కూడా నేను ఏదైనా ఒక గంట వేస్ట్ చేసో లేకపోతే ఏదైనా వేరే విషయం మీద దృష్టి పెట్టేసో ఉంటే ఆ రోజంతా నేను అలజడిగా ఉంటాను, మైండ్లో ఏదో జరిగిపోతుంది, నా లైఫ్లో నేను కోల్పోతున్నాను. దానికి కారణం ఏంటంటే ఆ గంట వేస్ట్ పక్కన పెడితే ఫోకస్ అనేది ఆ రోజు నేను చేయలేను. మనం పెద్ద పని చేస్తున్నప్పుడు సివిల్ సర్వీసెస్ లాంటివి లేదా పెద్ద పెద్ద టార్గెట్స్ పెట్టుకున్నప్పుడు వేరే పని చేస్తూ ఇది చేయాలి అంటే ఆ ఫోకస్, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ దెబ్బతింటాయి. ఇది నేను చాలాసార్లు గమనించాను. ఒక్కోసారి నాకు కూడా అనిపిస్తుంది, ఒక త్రీ అవర్స్ బ్రేక్ తీసుకొని సినిమా చూద్దామా, కానీ సినిమా చూస్తుంటే భయం వేస్తుంది. మళ్ళీ సినిమా ఆన్ చేయగానే భయం వేస్తుంది, ఎందుకంటే నా ఆలోచన మొత్తం డైవర్ట్ అవుతాయేమో అని. అంత రిలీజియస్గా చేయాలి, అంత రిలీజియస్గా మనం ఒక సక్సెస్ కోసం పనిచేయాలి. సక్సెస్ వచ్చేది రాంది పక్కన పెట్టండి, కానీ అంత దృఢంగా మనం పనిచేయాలన్నమాట. అది మాత్రం పోరాటమే. ఈ పోరాటం అసలు చాలా కష్టంతో కూడుకుంది ఉంటుంది, కానీ రిజల్ట్ అనేది ఇంకా బాగుంటుంది. రిజల్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మనకి సక్సెస్ వచ్చిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది ఈ కష్టానికి ఇంత పెద్ద ఫలితం వచ్చిందా అని. సో కీప్ వర్కింగ్, వర్క్ చేస్తున్నానంటే అయిపోతుంది. అలానే ఇంటర్వ్యూ కూడా ఈ మూడింటికి కలిపి ప్రిపేర్ అవ్వాలి. అండ్ సివిల్స్కి ప్రిలిమ్స్లో వేరు, మెయిన్స్ వేరు, ఇంటర్వ్యూ వేరు కాదు. అదొక personality issue. And civil services preparation వచ్చే ముందు, సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అయిపోయాక మీరు ఒకే వ్యక్తిత్వంతో ఉండరు. ఈ ప్రిపరేషన్ మిమ్మల్ని చాలా మార్చుద్ది, చాలా కొత్త విషయాలు నేర్పించుద్ది.
అంటే చదువు అనే కాదు, మనలో ఉన్న పేషెన్స్ కానీ, టాలరెన్స్ లెవెల్స్ కానీ, అవగాహన కానీ ఇవన్నీ బాగా పెరుగుతాయి. ఓపిక, సహనం, అవగాహన, దాంతోపాటు విషయ పరిజ్ఞానం, ఇవన్నీ మనిషిని చాలా మారుస్తాయి. జీవితంలో కూడా ఈ ప్రిపరేషన్స్ అనేవి చాలా అవసరం. అంటే ఒక పెద్ద టార్గెట్ పెట్టుకుని దాని వరకు దాని పట్ల పనిచేస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి మనం చాలా మారుతాం ఫస్ట్. అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది కూడా మంచే. కాబట్టి వీటి గురించి ఏం ఆలోచించకుండా ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ ఏ క్వశ్చన్స్ రావచ్చో చూసుకుంటూ ప్రాక్టీస్ చేయండి. అండ్ ఇంకొక బ్లండర్ ఏంటంటే ఒకటే మెటీరియల్ మీద లేకపోతే ఒకటే దీని మీద డిపెండ్ అవ్వద్దు. ఎందుకంటే యూపీఎస్సీ ఏ సంవత్సరం ఏ విధమైన ట్రెండ్ చేస్తే ఎవరికి తెలియదు. కాబట్టి మీరు డైవర్స్గా యూనిక్గా మీ సొంత ప్రిపరేషన్ మీరు నమ్ముకోండి. మీ ఓన్ ప్రిపరేషన్ ఓన్ స్థాయి నమ్ముకుంటే కనుక ఎక్కువ సక్సెస్ వస్తుంది అనమాట.